శుభమస్తు. శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం అధ్యక్షులు శ్రీ నాగాభట్ల కామేశ్వరరావు శర్మ గారు శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం స్థల భవన నిర్మాణ నిత్యాన్నదాన దాతలందరికీ వేదాశీస్సులు తెలుపుతున్నారు. శ్రీ సత్యదేవ వేదశాస్త్ర స్మార్తాగమ పాఠశాలలో గరిమెళ్ల గణేశ్వర వీరభద్ర నరసింహ శర్మ గారు పాఠశాల యందు 5 సంవత్సరాలు పంచదశ కర్మలు, పంచకాటకాలు, పంచ ఉపనిషత్తులు, అథర్వణ వేదము ఎంతోమంది విద్యార్థులకు బోధించారు. కావున వారికి శిష్య బృందము, సత్ర అధ్యక్షుల వారైన కామేశ్వర శర్మ గారు, సూర్యకుమారి దంపతులచే వీరభద్ర అవధాని వారి దంపతులకి అనేక మంది వేదశాస్త్ర స్మార్త పండితుల వారి ఆధ్వర్యంలో అవధాని వారికి సువర్ణ కంఠాభరణము మరియు సువర్ణ గండపెండేరములతో సన్మానం. సన్మాన మహోత్సవాహ్వానం. శ్రీబాలగంగాధర శిష్యరత్నం శ్రీవీరభద్రం గరిమెళ్ళ వంశం షష్ట్యప్తయజ్ఞావృతాభిషిక్తం పాత్వాయురారోగ్య శుభైస్యవస్తం. ప్రాతస్మరణీయులు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ గరిమెళ్ళ అన్నపూర్ణయ్య శర్మ, శ్రీమతి వెంకట సుబ్బకామేశ్వరి గార్ల సాంగ త్రివేదాచార్య, వేదార్థాభిజ్ఞ, ధర్మశాస్త్రాభిజ్ఞ, జ్యోతిషాచార్య, వేదరత్న, వేదనిధి, మహామహోపాధ్యాయ ఇత్యాది బిరుదాంకితులు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ తంగిరాల బాలగంగాధర శాస్త్రి, శ్రీమతి వెంకటరత్నం గార్ల పద్మభూషణాది ప్రశస్త బిరుదాంకితులు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు, వేద విద్యా వాచస్పతి బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ చేబోలు సుబ్రహ్మణ్యావధానులు గారు, వేదస్మార్తాచార్య బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ కొలచన సుబ్రహ్మణ్యావధాని గారు, వేద విద్యా వాచస్పతి బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ ముష్టి పురుషోత్తమావధానులు గారు, వేద విద్యా వాచస్పతి బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ గొల్లపల్లి లక్ష్మీ గణపత్యావధానులు గారు ఇత్యాది అనేకానేక గురువర్యులు మరియు జగద్గురువుల ఆశీర్వచనములతో. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పాడ్యమి అనగా తేదీ 24-8-2025 ఆదివారం విశాఖపట్నం ద్వారకానగర్ శ్రీ శంకరమఠంలో గల కళ్యాణ మండపనందు విశాఖపట్నం వాస్తవ్యులు అభినవ యాజ్ఞికి వేద స్మార్తార్ణవ ద్వివేది వేద విద్యా వాచస్పతి వేద స్మార్త స్మార్త ఆగమాచార్య ధర్మనిధి ద్వైవేద స్మృతి ధర్మశాస్త్ర శిఖర ఇత్యాది బిరుదాంకితులు రాష్ట్రపతి అవార్డు గ్రహీత బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ గరిమెళ్ల గణేశ్వర వీరభద్ర నరసింహ శర్మ వీరభద్రావధాని శ్రీమతి వెంకట భాస్కరలక్ష్మి గారుల దంపతులకు సువర్ణ కంఠాభరణ గండపెండేరములతో ఘన సన్మానము శిష్య బృందములచే సన్మానము చేసి సంకల్పించినాము. కావున తామెల్లరూ ఈ ఘన సన్మానముకు తప్పక విచ్చేసి సభను జయప్రదం చేసి మా ఆతిథ్యమును స్వీకరించి వేద పురుషుని అనుగ్రహమును పొందవలసిందిగా కోరుచున్నాము.
సన్మాన గ్రహీత సంక్షిప్త పరిచయం. భరతఖండము చక్కని వేదభూమి, అందు ఆంధ్రావని అన్నపూర్ణ, అందను గోదావరి మండలము పరమ పవిత్ర స్థలము. శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వేంచేసి ఉన్న సప్త గోదావరి తీర దక్షిణ వారణాసి అని పిలువబడు ద్రాక్షారామమున బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ గరిమెళ్ళ అన్నపూర్ణయ్య శర్మ, శ్రీమతి వెంకట సుబ్బకామేశ్వరి గార్ల పుణ్య దంపతులకు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సర భాద్రపద శుద్ధ చవితి గురువారం అనగా వినాయక చవితి పర్వదినమున గరిమెళ్ల వంశాబ్ది సోముడై వరప్రసాది అయిన శ్రీ గరిమెళ్ల వీరభద్రావధాని గారు జన్మించి గర్భాష్టమమున అన్నవర పుణ్యక్షేత్రమున రత్నగిరి నివాసి అయిన శ్రీ అనంతలక్ష్మి సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ఉపనయన సంస్కారములతో వీరి బ్రహ్మచర్య దీక్ష ప్రారంభించి వీరి అభ్యుదయ పరంపరకు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ శ్రీపాద రామభద్రాది చైన్లు గారి ప్రోద్బలంతో తల్లిదండ్రుల పటిష్టమైన పునాదులతో పద్మభూషణాది ప్రశస్త బిరుదాంకితులు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ ఉప్పులూరి గణపతి శాస్త్రి గారి ఆశీఃపూర్వక ఆదేశములతో వేద అధ్యయనం వైపు దృష్టి సారించి కాకినాడలో గల ఎంఎస్ఎన్ చారిటీస్ వేద పాఠశాల నందు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ గొల్లపల్లి లక్ష్మీ గణపతి అవధానులు గారి వద్ద వేదాధ్యయనం ప్రారంభించి కాకినాడ రామారావుపేటలో గల ఈశ్వర పుస్తక భాండాగారమునందు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ ఆకెళ్ల శేషాద్రి శాస్త్రి గారి పర్యవేక్షణలో బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ కొలచన సుబ్రహ్మణ్యావధానులు గారి వద్ద స్మార్త అధ్యయనం చేసి కపిలేశ్వరపురం శ్రీ సర్వారాయ వేద పాఠశాల యందు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారి పర్యవేక్షణలో బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ ముష్టి పురుషోత్తమ అవధానులు గారి వద్ద ఆపస్తంభ గృహ్య సూత్రము స్మార్త విశేష విషయములను సంపూర్ణంగా చేసుకుని బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ చేబోలు సుబ్రహ్మణ్య అవధానులు గారి వద్ద కృష్ణ యజుర్వేదమునందలి సంహిత పద క్రమ భాగములను పూర్తి చేసి అదే పాఠశాల యందు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారి వద్ద బ్రాహ్మణ ఆరణ్యక భాగములను, అథర్వవేదము, యజుర్వేద స్మార్త ఋగ్వేద స్మార్త ఆగమము, యజూష అపర ప్రయోగము, ధర్మశాస్త్రము పూర్తి స్థాయిని అధ్యయనం చేసి ఉజ్జయిని మొదలగు విశిష్ట సభలకు తరలివెళ్ళి పెద్దల ఆశీపూర్వక మన్ననలు అందుకొనుట విప్ర కులమునకే విశిష్ట ప్రశస్తి. కపిలేశ్వరపురం శ్రీ సర్వారాయ వేద పాఠశాల ప్రధానాచార్యులు పండిత శ్రేష్ఠులు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ తంగిరాల బాలగంగాధర శాస్త్రి శ్రీమతి వెంకటరత్నం గారుల దంపతుల ద్వితీయ కుమార్తె లక్ష్మీ సౌభాగ్యవతి శ్రీ వెంకట భాస్కర లక్ష్మి గారిని శ్రీ వీరభద్రావధాని గారికి ఇచ్చి వివాహం చేయుట యావత్ విప్రకులమునకు ముదావహము. అనంతరం వీరి దాంపత్య ఫలముచే చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శ్రీ వెంకట నాగసత్యశ్రీ, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శ్రీ లలిత అని ఇద్దరు కుమార్తెలకు చిరంజీవి మణికంఠ బాలగంగాధర అన్నపూర్ణయ్య శర్మ మరియు చిరంజీవి వెంకట సత్య శాండిల్య దత్తాత్రేయ శర్మ అని ఇద్దరు కుమారులకు జన్మనిచ్చి విద్యాభివృద్ధులను అందించి వివాహాది సంస్కారములు చేసి ఉన్నారు. 1989లో విశాఖపట్నం ద్వారకానగర్ శంకరమఠం నందు గల శ్రీ జనార్దనానంద సరస్వతి వేద పాఠశాలలో కృష్ణ యజుర్వేద అధ్యాపకులుగా నియమితులై కొద్ది కాలం అధ్యాపకులుగా ఉండి అనంతరం విశాఖపట్నం నందు కీర్తిశేషులు శ్రీ నిట్టల సోమేశ్వరరావు గారు, కీర్తిశేషులు శ్రీ సుసర్ల భాస్కర సత్యనారాయణ శర్మ గారు మరియు అనేక పెద్దల చేయూతతో నిత్య వైదిక కార్యక్రమములు చేయిస్తూ మంత్ర సాధకులకు అనేక మంత్ర సాధనలతో పాశుపత రుద్రయాగ, శ్రీ శతచండీ యాగ, అనేక ఆలయ ప్రతిష్ట, చతుర్వేద హవన, కోటి విద్యా సరస్వతి యాగ ప్రధానాచార్యులుగా నిర్వహిస్తూ శ్రీకాళహస్తి దేవస్థానమునందు అథర్వవేద పండితులుగా నియమితులై అనంతరం విద్యాబోధనలు అందించే జిజ్ఞాసతో అన్నవరం శ్రీ సత్యదేవ స్మార్త ఆగమ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా నియమితులై స్మార్త ఆగమ విద్యలయందు సుమారు 22 మంది విద్యార్థులను స్మార్త ఆగమమునందు ఉత్తీర్ణులుగా తీర్చిదిద్ది ఉన్నారు. ఇంతియే కాక వారి విద్యాభ్యాసము పూర్తయినప్పటి నుండి ఇంతవరకు సుమారు 200 మందికి పైగా వారు చదువుకున్న విద్యలను ఉపదేశించి ఉన్నారు. భారతదేశ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ పురస్కారములు కూడా పొంది సమస్త ప్రజానీకానికి సుపరిచితులుగా ఉంటూ అనేక ఉన్నత పండిత ప్రకాండులచే మన్ననలను అందుకున్న స్వయం ప్రతిష్ఠులు. విద్యాన్ సర్వత్ర పూజ్యతే అను సూక్తిని అనుసరించి అమెరికా ప్రవాస భారతీయుల కోరిక మేరకు అమెరికా వెళ్ళి సర్వజనులకు వారి వారి కామ్యములను అనుసరించి అథర్వవేద విహిత ప్రక్రియలను చేసి వారందరికీ సంపూర్ణ ఫలితములను అందించుటలో వారు సిద్ధహస్తులు. కాలిఫోర్నియా రాష్ట్రంలో నివసిస్తూ అమెరికా దేశ నలుదిక్కుల యందు నివసిస్తున్న వైదిక జిజ్ఞాస గల సమస్త వైదికపరమైన కార్యక్రమములు నిర్వహించటమే కాక అనేక మందికి వేద విద్యలను బోధించుచున్నారు. వీరు విద్యాదశ నుండి సర్వజనులకు వారి వారి అవసర నిమిత్తము విశేష ప్రక్రియలను చేసి తత్ఫలితములను అందించుట గర్వకారణము. శ్రీ విద్యా సరస్వతీపీఠ ఆధ్వర్యమున అనేక విశిష్ట పండిత దంపతులకు సువర్ణ కంఠాభరణ, సింహ తలాట, గండ పండేర సన్మానములు చేసి ఉన్నారు. వీరు అనేక సంస్థలయందు పరీక్షాధికారి కారత్వములు నియమితులై పరీక్షారత్వములు నిర్వహించి ఉన్నారు. ఇటువంటి మహనీయుల వద్ద వైదిక విద్యాభ్యాసం చేసిన పూర్వ వర్తమాన శిష్య బృందం కలిసి అచంచల భక్తితో పరమ గురువుల ఆశీస్సులతో ఈ గురు పూజా సన్మానము చేసుకొనుట మా అందరి అదృష్టము, పూర్వజన్మ సుకృతము.
తేదీ 24-8-2025 ఆదివారం అనగా భాద్రపద శుద్ధ పాడ్యమి. వేదిక శంకరమఠము, ద్వారకానగర్, విశాఖపట్నం. కార్యక్రమముల వివరములు. తేదీ ఆగస్టు 24, 2025 ఆదివారం ఉదయం గురు దంపతుల ఆయురారోగ్య నిమిత్తమై పాశుపత రుద్రాభిషేకము, ఆయుష్యహోమము, వేదపారాయణ నిర్వహణ. మధ్యాహ్నం 12 గంటల నుండి విందు. మధ్యాహ్నం 3 గంటలకు మార్కండేయ చరిత్ర ఉపన్యాసం. ఉపన్యాసకులు వాచస్పతి భాగవత గాన కళాప్రపూర్ణ హరికథ చూడామణి హరికథక రాజహంస ప్రప్రథమ కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు గ్రహీత బ్రహ్మశ్రీ వేదమూర్తుల డాక్టర్ శ్రీ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారు, గుంటూరు. మధ్యాహ్నం రథోత్సవం. మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషముల నుండి 4 గంటల 30 నిమిషముల వరకు శ్రీ గరిమెళ్ల వీరభద్రావధాని గారి దంపతులను వారి స్వగృహము నుండి కళ్యాణ మండపమునకు తీసుకుని వచ్చుట. సాయంత్రం 5 గంటల నుండి వేద సభారంభము. తదుపరి ఉపన్యాసము. సన్మాన గ్రహీతలను ఉద్దేశించి సభాసదుల ప్రసంగము. సన్మానకర్తలు శిష్య బృందముచే సువర్ణ మకర కంటి గండపెండేరములతో ఘన సన్మానము మరియు వందన సమర్పణ. అనంతరం పలహారములు. సభాధ్యక్షులు మహామహోపాధ్యాయ రాష్ట్రపతి సన్మానిత దర్శనాలంకార శాస్త్ర రత్నాకర శాస్త్రనిధి ఇత్యాది బిరుదాంకితులు బ్రహ్మశ్రీ వేదమూర్తుల డాక్టర్ శ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు, రాజమహేంద్రవరం. ముఖ్య అతిథులు మహామహోపాధ్యాయ ఇత్యాది బిరుదాంకితులు బ్రహ్మశ్రీ డాక్టర్ దోర్బల ప్రభాకర శర్మ గారు, కొవ్వూరు. విశిష్ట అతిథులు ఉపన్యాసకులు ప్రవచన రాజహంస పద్య కళా తపస్వి పురాణ వాచస్పతి అభినవ మల్లినాథ అవధాన ప్రాచార్య బ్రహ్మశ్రీ డాక్టర్ ధూళిపాళ్ల మహదేవమణి గారు, రాజమహేంద్రవరం. విశిష్ట అతిథులు మరియు ఉపన్యాసకులు వాచస్పతి భాగవతగాన కళాప్రపూర్ణ హరికథా చూడామణి హరికథక రాజహంస ప్రప్రథమ కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు గ్రహీత బ్రహ్మశ్రీ డాక్టర్ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారు, గుంటూరు. సారస్వత అతిథులు భాష్యరత్నాకర వేదభాష్య రక్షామణి గణరత్న TTD EC member Brahmasri వేదమూర్తుల శ్రీ విష్ణుభట్ల నాగశంకర వెంకట లక్ష్మీనారాయణ ఘనాపాటి గారు, విజయవాడ. సాంగవేద భాష్యరత్న ద్వివేది బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ తంగిరాల వెంకట సుబ్రహ్మణ్య సోమయాజి శర్మ గారు, రాజమహేంద్రవరం. వేదాగమ విద్యన్మణి వేద విద్యా వాచస్పతి బహుయాగార్త్విజయోధ ఇత్యాది బిరుదాంకితులు బ్రహ్మశ్రీ వేదమూర్తుల డాక్టర్ శ్రీ ఈమన వెంకట రామచంద్ర సోమయాజి గణపాటి గారు, భీమవరం. ఆత్మీయ అతిథులు ప్రజ్ఞాభాస్కర శృతి స్మృతి తంత్రధురీణ స్మృతి సార్వభౌమ వైదిక రత్నాకర ప్రొఫెసర్ మరియు డీన్ విద్యా వ్యవహారులు ఆపస్తంభ పౌరోహిత్య విభాగం బ్రహ్మశ్రీ వేదమూర్తుల డాక్టర్ శ్రీ గోలి వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారు, తిరుపతి.
బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ లింగాల సత్యనారాయణ అవధానులు గారు, రిటైర్డ్ ప్రిన్సిపాల్, టీటీడీ వేద పాఠశాల, I Bhimavaram. Brahmasri వేదమూర్తుల శ్రీ విరూపాక్ష శ్యావస్య మహర్షి గారు, ఋగ్వేద పండితులు, విజయవాడ. బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ హోతా శివభాస్కర శర్మావధానులు గారు, యజుర్వేద పండితులు, కాకినాడ. బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ వేదుల సూర్యనారాయణ శర్మ గారు, అన్నవరం దేవస్థానం సామవేదం పండితులు. పూర్వాపర స్మార్త విభూషణ బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ భాగవతి నారాయణ శాస్త్రి గారు, రాజమహేంద్రవరం. సన్మానకర్తలు అన్నవర దేవస్థాన వైదిక పర్యవేక్షకులు, స్మార్తరత్న, పురోహిత విద్వాన్, స్మార్త శిఖామణి ఇత్యాది బిరుదాంకితులు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీ నాగాభట్ల కామేశ్వర శర్మ, శ్రీమతి సూర్యకుమారి గారి దంపతులు, అన్నవరం. సన్మానము, సన్మాన గ్రహీతల సందేశం. స్వస్తి.